Nails అనగానే జెల్ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. దాని గురించి ఇవాళ బిల్డర్ కలర్ జెల్, ఇంకా builder gel కలర్ గ్లూ, ఇంకా హార్డ్ జెల్. ఇవాళ క్లాస్లో builder gel గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో ఇదేంటంటే మీకు వీడియోలో చూపించినట్టుగా నెయిల్ ఫిల్ చేయడానికి, ట్రెండీగా అంటే పల్చగా ఉన్న నెయిల్స్ని నెయిల్ రిపేర్ చేయడానికి, అలాగే ఎక్స్టెన్షన్స్ లేకుండా కూడా ఈ బిల్డర్ జెల్తోనే ఎక్స్టెన్షన్ అని అంటే మన నెయిల్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో దీని బెనిఫిట్స్ మళ్ళొకసారి చూద్దామా? నెయిల్ని స్ట్రాంగ్ చేయడానికి, నెయిల్ ఎక్స్టెన్షన్స్ని రీఫిల్ చేయడానికి, న్యాచురల్గా నెయిల్ని రిపేర్ చేయడానికి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకు దీనికి అంత బెనిఫిట్స్ అంటే ఇది స్ట్రక్చర్ అనేది వెరీ వెరీ ఫ్లెక్సిబుల్ అండి. సో అది ఎలా చేయాలో చూపించడానికి నేను నెయిల్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ని డ్రై మానిక్యూర్ అంటారు. సో డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే బాక్స్లో అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఛానల్లో వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఓకేనా? సో ప్రాసెస్ మొత్తం ఫిల్ చేసినాక ఈ ఎక్స్టెన్షన్స్ సెలెక్ట్ చేసుకోవడం మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇఫ్ మనం వాటిని కనుక రాంగ్గా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా రిమూవ్ అయిపోతుంది. జనరల్గా ఈ builder gel ఏంటంటే 3 to 4 5 weeks కూడా మనం వెల్ మెయింటెనెన్స్ చేస్తే మాత్రం మనకి అన్ని రోజులు ఈ ఎక్స్టెన్షన్స్ మాత్రం ఉంటాయి. ఎక్స్టెన్షన్స్ అంటే ఫేక్ నెయిల్స్ అప్లై చేసుకున్న తర్వాత కరెక్ట్గా మనకు కావాల్సిన, అంటే మనకంటే క్లయింట్స్కి కావాల్సిన లెంత్ని కట్ చేసుకొని మినిమం షేప్ అనేది నేను ఇస్తున్నాను. సో ఈ builder gel ఏంటంటే న్యాచురల్ నెయిల్స్ మీద మనం ఇలా ఎక్స్టెన్షన్ యూజ్ చేసి ఇంకా చాలా రకాలుగా దీన్ని యూజ్ చేయొచ్చు. దానికి వాడే బ్రష్ ఇదనమాట. ఫ్లాట్గా ఉంటుంది, ఇలా ఎడ్జెస్ రౌండ్గా ఉన్న ఇలాంటి మా బ్రషెస్ మాత్రమే యూజ్ చేయాలి. ఎలా తీసుకోవాలి అని చూస్తే మనము గ్లాస్ బాటిల్లో మొనోమర్ని తెలుసు కదా మీకు మొనోమర్ అంటే. సో ఆ మొనోమర్ని తీసుకొని దాంట్లో డిప్ చేసుకుంటూనే ఈ ప్రోడక్ట్ని మనం తీసుకోవచ్చు అండి. Because ఏంటంటే బ్రష్కి అంటుకుపోకుండా మనకి ఈ మొనోమర్తోని రిమూవ్ చేసుకొని నీట్ అప్లికేషన్ కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో క్వాంటిటీ కూడా చాలా తక్కువగా తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లోనే మనం అప్లై చేసుకోవచ్చు. బేసిక్గా ఇది చాలా చాలా సిల్కీ స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. సింగిల్ సింగిల్ నెయిల్స్నే మనము క్యూర్ చేసుకుంటూ ఉండాలి 2 minutes, ఓకేనా? లేదు అంటే అది త్వరగా స్ప్రెడ్ అయిపోతుందండి. అంటే మీకు వీడియోలో చూపించడానికి నేను త్వర త్వరగా అప్లై చేశాను, కానీ ఇక్కడ చూడండి ఒకసారి స్ప్రెడ్ అయిపోతుంది. సేమ్ మనం దాన్ని మంచి షేప్లో స్టిక్ చేసుకోవాలంటే కూడా మొనోమర్లో బ్రష్ని డిప్ చేసుకుంటూ సైడ్స్ ఏమైనా స్ప్రెడ్ అయినా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. స్వీట్ అండ్ షార్ట్గానే చెప్పాను. ఇంకా ఇంకా డీటెయిల్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా 2 minutes of time cure చేసిన తర్వాత బఫింగ్ చేసి ఏదైనా సరే జెల్ పాలిష్తోని మనం నెయిల్ని డెకరేట్ చేసుకోవచ్చు. Thank you so much.